ధర్మం అనేది మన జీవితానికి దిశానిర్దేశం చూపే ఒక సుందరమైన మార్గం. ధర్మ మార్గంలో నడిచేవారు ఎప్పుడూ సత్యానికి నిలబడి, న్యాయాన్ని పాటిస్తూ ప్రశాంతంగా జీవిస్తారు. ఈ వీడియోలో మనం తెలుసుకుందాం, ధర్మం అనుసరించేవారి జీవితం ఎలా ఉంటుంది? ధర్మ మార్గం వారికి ఏ విధమైన ఆనందం మరియు శ్రేయస్సును అందిస్తుంది? చాణక్యుడు మరియు మన పురాణాలు ఈ విషయం గురించి ఏమి చెబుతాయి? మన జీవితానికి మార్గదర్శకంగా నిలిచే ఈ ఆసక్తికరమైన అంశాన్ని ఇప్పుడు చూద్దాం. వీడియోని ఆఖరి వరకు చూడండి, ఎందుకంటే మీ జీవితంలో ధర్మ మార్గాన్ని అనుసరించడానికి అవసరమైన ప్రేరణ ఇక్కడే దొరుకుతుంది. హాయ్ ఫ్రెండ్స్, మరి ఈ ధర్మ మార్గం మీ జీవితంలో ఏ మార్పులను తీసుకురాగలదు అనే విషయాన్ని తెలుసుకోవటానికి ప్రయత్నిద్దాం. ధర్మ మార్గంలో నడిచే వారి జీవితం ఎంతో ప్రశాంతంగా, నైతికతతో మరియు అనేక పాజిటివ్ లక్షణాలతో నిండిపోయి ఉంటుంది. ధర్మం అనేది సత్యం, న్యాయం మరియు కర్తవ్యాన్ని అనుసరించడం. ధర్మ మార్గంలో జీవించడం వల్ల జీవితంలో అనేక ప్రయోజనాలు ఉంటాయి. ధర్మ మార్గాన్ని అనుసరించడం వల్ల మనసుకు ప్రశాంతి కలుగుతుంది. కర్మలను నిజాయితీగా చేసుకుంటే మనస్సు స్వచ్ఛంగా ఉంటుంది. శాంతి మరియు సంతోషం అనేవి మనస్సు, శరీరం మరియు ఆత్మ సమతుల్యతలో ఉన్నప్పుడు పొందగల మనోభావాలు. చాణక్యుడు, ఇతర తత్వవేత్తలు చెప్పిన విధంగా శాంతి, సంతోషం పొందటానికి మనం ధర్మ మార్గంలో నడవాలి. శాంతి అనేది ఆంతరంగిక సంతులనానికి సంకేతం. ధర్మాన్ని అనుసరించడం ద్వారా నిజాయితీ, న్యాయం మరియు కర్తవ్యపాలన శాంతిని ఇస్తాయి. ఇతరులను క్షమించడం ద్వారా మనసులో శాంతి కలుగుతుంది. ఇతరులకి హాని చేయకుండా ఉండటం శాంతి యొక్క మూలం. సంతోషం అనేది భౌతిక అవసరాలు మరియు ఆధ్యాత్మిక తృప్తి సమతుల్యంగా ఉన్నప్పుడు కలుగుతుంది. సత్కార్యాలు చేయడం వల్ల చిత్తశుద్ధి కలిగి సంతోషం లభిస్తుంది. ఇతరులకు సహాయం చేయడం ఆనందాన్ని తెస్తుంది. ఆధ్యాత్మిక చర్యల ద్వారా మనసు నిగ్రహం పొందుతుంది. ఎక్కువ ఆశల నుంచి విముక్తి పొందడం అనేది నిజమైన సంతోషానికి మార్గం. చాణక్యుడు చెప్పినట్లు శాంత్యః పరమం సుఖం. శాంతి లేని చోట సంతోషం ఉండదు. అందుకే ధర్మం, సత్యం మరియు నైతికతను అనుసరించడం ద్వారా శాంతి మరియు సంతోషం అనేవి మన జీవన భాగం కావచ్చు. శాంతి మరియు సంతోషం ఒకే బండిపై నడిచే రెండు చక్రాల్లాంటివి. ధర్మం వీటిని సమతుల్యంగా ఉంచగలదు. ధర్మాన్ని అనుసరించేవారు నిజాయితీగా మరియు న్యాయంగా ప్రవర్తిస్తారు. అందువల్ల సంబంధాలు బలమైనవిగా ఉంటాయి. మంచి సంబంధాలను ఏర్పరచుకోవడం, వాటిని నిలబెట్టుకోవడం ద్వారా జీవితం సంతోషకరంగా మారే గుణం. ఇది ధర్మ మార్గాన్ని అనుసరించే వారికి సహజంగా లభిస్తుంది.
మధురత అనేది సంబంధాలలో స్నేహపూర్వకత, నమ్మకం మరియు ప్రేమను కలిగి ఉండటం. ఇది దయ, నిజాయితీ మరియు పరస్పర గౌరవంతో సంపన్నమవుతుంది. సంబంధాలలో ధర్మం అనుసరించడం ద్వారా గౌరవం పెరుగుతుంది. ఎల్లప్పుడూ న్యాయంగా వ్యవహరించడం ఈ మధురతకు పునాది. మన సంబంధాలలో పొరపాట్లు జరుగుతాయి. వాటిని క్షమించడం సంబంధాలను బలపరుస్తుంది. నిజమైన వ్యక్తిత్వంతో ఉండటం విశ్వాసాన్ని పెంచి సంబంధాల్లో మధురతను తీసుకురాగలదు. ప్రతి ఒక్కరి భావాలు మరియు ఆలోచనలను గౌరవించడం మధురమైన సంబంధాలకు కీలకమైంది. అవసర సమయంలో ఒకరికి ఒకరు చేయూత అందించడం సంబంధాలలో మధురతను మరింతగా పెంచుతుంది. ధర్మాన్ని అనుసరించేవారు ఎప్పుడూ సత్యం, న్యాయం మరియు దయతో నడుస్తారు. చాణక్యుడు చెప్పినట్లు స్నేహేనా తపసా చేవ ధర్మేణ మధురా జీవితం. అంటే స్నేహం, తపస్సు మరియు ధర్మం ఉన్న చోట జీవితం మధురంగా ఉంటుంది. ఫలితంగా మధురమైన సంబంధాలు మన జీవితంలో ఆనందాన్ని, శాంతిని మరియు సౌఖ్యాన్ని తెస్తాయి. సంబంధాలలో మధురత నిండి ఉంటే మన జీవితంలో ఎలాంటి సమస్యలు వచ్చినా వాటిని ఎదుర్కోవడం చాలా సులభమవుతుంది. సంబంధాలలో మధురత ధర్మంలో ఉన్న సత్యం ద్వారా సమృద్ధవుతుంది. మన జీవితంలో నిజమైన ఆనందం సమాజానికి మేలు చేయడం ద్వారా లభిస్తుంది. కానీ ఆ సేవ చేసే ముందు మనం స్వీయ నియంత్రణను అలవరుచుకోవాలి. సమాజానికి సేవ చేయడం అంటే ఇతరుల కష్టాలను తనవిగా భావించి నిరంతరం మేలు చేయడానికి సిద్ధంగా ఉండటం. ఇది మనలో నైతిక విలువలు పెంచి సమాజం ప్రగతికి తోడ్పడే అత్యంత కీలకమైన లక్షణం. స్వీయ నియంత్రణ అనేది మన ఇష్టాలు, కోరికలు మరియు ఆలోచనలను నియంత్రించుకోవడం. ఇది సేవా తత్పరతకు పునాది. నియంత్రిత మనసు ఉన్నప్పుడు మాత్రమే మనం సేవా కార్యక్రమాలకు సమర్థంగా దృష్టి పెట్టగలుగుతాము. సేవాగుణం, స్వీయ నియంత్రణ కలిగిన వ్యక్తి ఎల్లప్పుడూ సమాజానికి ఆదర్శప్రాయంగా నిలుస్తాడు. సమాజ సేవ మనిషిని పరిపూర్ణతకు తీసుకువెళ్తుంది. స్వీయ నియంత్రణ జీవితం నిండుతనం తెస్తుంది. పాపభయం లేకపోవడం అంటే కర్మఫలాల గురించి అవగాహన లేకుండా తప్పులు చేసేందుకు వెనుకాడకపోవడం. ఇది వ్యక్తిగత పరిణామాన్ని, సమాజ శ్రేయస్సును దెబ్బతీసే ముఖ్యమైన అంశం. పాపభయం లేకపోవడం వలన చాలా దుష్ప్రభావాలు కలుగుతాయి. పాపభయం లేకపోవడం మనుషుల నడవడికలో నైతికతను తగ్గిస్తుంది. సమాజ క్రమశిక్షణకు నష్టం కలుగుతుంది. ఇతరుల పట్ల అన్యాయం చేయడం, బాధలు కలిగించడం సహజంగా మారవచ్చు. వ్యక్తిగత పరిణామంలో ఆటంకం కలగటమే కాకుండా వ్యక్తి ఆత్మసాక్షి కోల్పోవడంతో తన నిజమైన శ్రేయస్సును తెలుసుకోలేడు. ధర్మం పాటించడం వలన పాపభయం ధర్మబద్ధమైన నడవడికి ప్రేరణ అవుతుంది.
సమాజ శ్రేయస్సు కోసం మంచి పనులు చేయడం ద్వారా సమాజంలో మంచి మార్పులను తీసుకురావచ్చు. పాపభయం ఉన్నప్పుడు వ్యక్తి సత్య మార్గంలో నడిచి తన ఆత్మను ప్రశాంతంగా ఉంచగలడు. చాణక్యుడు చెప్పినట్లు పాపభయభ్రష్ట మనసు నశ్యతి. పాపభయం లేనివాడు తన మనస్సును కోల్పోతాడు, జీవితంలో శ్రేయస్సు పొందలేడు. ఫలితంగా పాపభయం ఉంటేనే మనుషులు ధర్మం పాటించి తమ జీవితంలో మంచి ఫలితాలను పొందుతారు. ఇది వారి వ్యక్తిగత అభివృద్ధికి మరియు సమాజ శ్రేయస్సుకు దోహదపడుతుంది. పాపభయమే మన నడవడికి మార్గదర్శకం. అది లేనిదే శ్రేయస్సు సాధ్యం కాదు. మన ధర్మం చెబుతుంది, ధర్మ మార్గంలో నడిచేందుకు ఎల్లప్పుడూ నిజం చెప్పడం, ఇతరులకు హాని చేయకుండా ఉండటం, సరైన దారిలో నడవడంలో ధైర్యాన్ని ప్రదర్శించడం, కష్ట సమయంలో కోల్పోకుండా ఉండటం, ఇతరుల పొరపాట్లను క్షమించడం లాంటి ముఖ్యమైన గుణాలు అవసరం. ధర్మాన్ని నమ్మి నడిచేవారి జీవితం గొప్ప ఆదర్శం మరియు స్ఫూర్తిగా ఉంటుంది. వారు మరణానంతరం కూడా మంచి పేరును సంపాదిస్తారు. ధర్మం అనుసరించడం వల్ల కలిగే పుణ్యం జీవితాంతం మనకు శుభప్రభావం చూపిస్తుంది. ధర్మమేవ జయతే అనేది చెప్పినట్లు ధర్మం అనుసరించేవారు ఎప్పుడూ విజయాన్ని సాధిస్తారు. మిత్రులారా, చివరిగా ఒక్క మాట. ధర్మ మార్గంలో నడిచేందుకు అవసరమైన సత్యం, దయ, ధైర్యం మరియు సహనం వంటి గుణాలు మన జీవితానికి మార్గదర్శకంగా ఉంటాయి. ఇవి మనం ఎప్పుడూ న్యాయబద్ధంగా, ప్రశాంతంగా మరియు సమాజానికి ఉపయోగకరంగా జీవించడానికి తోడ్పడతాయి. ధర్మాన్ని అనుసరించడం కేవలం వ్యక్తిగత జీవన శైలి కాకుండా సమాజ శ్రేయస్సుకు దోహదపడే మార్గం. ఈ మార్గంలో నడుస్తే మన జీవితంలో ఆనందం, శాంతి మరియు శ్రేయస్సు ప్రస్ఫుటమవుతాయి. ధర్మం అనుసరించే జీవితం నిన్ను నీకు సంతోషకరమైన మార్గంలో నడిపించగలదు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని please like, share and subscribe చేయండి.